హాయ్ అండి, welcome back to Warangal Vantalu. ఈరోజు వీడియోలో సూపర్ టేస్టీగా చిక్కటి గ్రేవీతో కర్రీ ఎలా చేయాలో చూపిస్తున్నాను. ఈ ప్రాసెస్లో కనుక చేస్తే చికెన్ కర్రీ ఎప్పుడు చేసినా పర్ఫెక్ట్గా కుదురుతుంది. సింపుల్ ఇంగ్రీడియంట్స్తో ఉండాలి, కానీ డెలిషియస్గా ఉండాలి. అంటే ఇలా తప్పకుండా ట్రై చేయండి. మనం ఎన్ని చికెన్ కర్రీస్ చేసినా కూడా కొన్ని వెరైటీస్ మన ఫేవరెట్ అవుతుంటాయి కదా. సో అలా చేసుకునే ఈ కర్రీస్లో ఈ curry my most favourite dish అనమాట. ట్రస్ట్ మీ, టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుంది. ఈ కర్రీ రైస్లోకైనా, చపాతీలోకైనా, పుల్కా, రోటీ అండ్ బగారా రైస్ ఇలా ఎందులోకైనా బెస్ట్ కాంబినేషన్. చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. సో డెఫినెట్గా ట్రై చేయండి. కేజీ చికెన్కి సరిపోయే విధంగా ఇంగ్రీడియంట్స్ అన్ని చెప్తాను. వీడియో ఎక్కడ మిస్ అవ్వకుండా ఫుల్ వీడియో చూసేయండి. మరి ఇక అస్సలు ఆలస్యం చేయకుండా సూపర్ టేస్టీగా ఉండే ఈ చికెన్ కర్రీ ఎలా చేసుకోవాలో చూసేద్దాం. ఫస్ట్ ఈ రెసిపీ కోసం కేజీ చికెన్ తీసుకొని క్లీన్ చేసేసి శుభ్రంగా కడిగి తీసుకోండి. నెక్స్ట్ ఇందులో 1 టీ స్పూన్ దాకా ఉప్పు, అర టీ స్పూన్ దాకా పసుపు వేసి 2 టీ స్పూన్ల దాకా ఫ్రెష్గా ప్రిపేర్ చేసుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి ఒక 2 టేబుల్ స్పూన్ దాకా కారం వేసుకోండి. నాన్ వెజ్ కర్రీస్లో ఎప్పుడైనా సరే కొద్దిగా స్పైసీనెస్ అనేది ఎక్కువగా ఉండాలి, అప్పుడే టేస్ట్ బాగుంటుంది. సో మీరు తినే స్పైసీనెస్ తగ్గట్టుగా కారాన్ని యాడ్ చేసుకోండి. అలాగే 1 టేబుల్ స్పూన్ దాకా ఆయిల్ వేసి 2 టేబుల్ స్పూన్ దాకా పెరుగు వేసుకోండి. ఇవన్నీ వేసిన తర్వాత మిక్స్ అయ్యేటట్టుగా బాగా కలుపుకోండి. ఉప్పు కారం ముక్కలకు బాగా పట్టించండి. ఇలా చక్కగా కలుపుకున్న తర్వాత మూత పెట్టేసి ఒక గంట పాటు పక్కన ఉంచండి. టైం లేకపోతే అరగంట పాటైనా మ్యారినేట్ చేసుకోండి. ఇలా ఎక్కువసేపు మ్యారినేట్ చేసుకోవడం బట్టి ముక్క టెండర్గా, ఎక్కువసేపు ఉడికించాల్సిన పని లేకుండా త్వరగా సాఫ్ట్గా ఉడికిపోతుంది. సో నెక్స్ట్ స్టవ్ మీద ప్యాన్ పెట్టుకోండి. ప్యాన్లో 1 టేబుల్ స్పూన్ దాకా ఆయిల్ వేసుకోండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఇందులో 2 చిన్న మీడియం సైజు ఉల్లిపాయల్ని ఇలా పొడుగ్గా కట్ చేసేసి వేసుకోండి. మంటని మీడియం ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసి ఉల్లిపాయలు లైట్ గోల్డెన్ షేడ్ వచ్చేంత వరకు ఫ్రై చేయండి. ఉల్లిపాయలు ఇలా మంచి కలర్లోకి వేగిన తర్వాత ఇందులో 2 టేబుల్ స్పూన్ దాకా జీడిపప్పు పలుకులు వేసుకోండి. అలాగే ఒక టమాటాని ఇలా పెద్ద ముక్కలుగా కట్ చేసేసి టమాటా ముక్కలన్నీ కూడా సాఫ్ట్గా అయ్యేంత వరకు మగ్గించండి. టమాటా ముక్కలు కూడా ఇలా సాఫ్ట్గా మగ్గిన తర్వాత ఇందులోకి 2 టేబుల్ స్పూన్ దాకా కొత్తిమీర, పుదీనా వేసేసి జస్ట్ ఒక నిమిషం పాటు వేయించండి. ఇలా వేయించుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి వీటన్నిటిని కూడా పూర్తిగా చల్లారనివ్వండి. ఇప్పుడు మనం చేసే చికెన్ కర్రీ టేస్టీగా రావడం కోసం స్పెషల్ మసాలా తయారు చేసుకోవాలి. దానికోసం ముందుగా మిక్సీ జార్ తీసుకొని అందులో 2 టీ స్పూన్ల దాకా ధనియాలు వేసి 1 టీ స్పూన్ దాకా మిరియాలు, 1 టీ స్పూన్ దాకా జీలకర్ర, ఒక స్టార్ అనాస, కొద్దిగా జాపత్రి, 4 యాలకులు, 9-10 లవంగాలు, 2 ఇంచుల దాల్చిన చెక్క, కొద్దిగా స్టోన్ ఫ్లవర్ వేసుకోండి. అంటే బిర్యానీ పువ్వు వేసుకోండి. కర్రీ మంచి ఫ్లేవర్ఫుల్ టేస్ట్ ఉంటుంది. ఉంటే తప్పకుండా వేసుకోండి, స్కిప్ చేయకండి.
తర్వాత ఇందులోనే 1 టీ స్పూన్ దాకా గసగసాలు వేసేసి వీటన్నిటిని కూడా ఇలా ఫైన్గా గ్రైండ్ చేసి పక్కనుంచండి. మళ్ళీ అదే మిక్సీ గిన్నెలోకి ఇందాక మనం వేయించి పెట్టుకున్నాం కదా ఉల్లిపాయ టమాటా ముక్కలన్నీ వేసేసుకొని మెత్తగా ఇలా ఫైన్ పేస్ట్లా గ్రైండ్ చేయండి. అవసరమైతే కొద్దిగా నీళ్ళు పోసేసి మెత్తగా గ్రైండ్ చేసి పక్కనుంచండి. నెక్స్ట్ స్టవ్ మీద ప్యాన్ పెట్టుకోండి. అందులో 4 నుంచి 5 టేబుల్ స్పూన్ దాకా ఆయిల్ వేసుకోండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఇందులో 1 టీ స్పూన్ దాకా జీలకర్ర, 2 బిర్యానీ ఆకులు, 2-3 చీల్చుకున్న పచ్చిమిరపకాయలు వేసేసి కొద్దిగా ఫ్రై చేయండి. ఇవి కొంచెం వేగిన తర్వాత మనం మ్యారినేట్ చేసి పెట్టుకున్న చికెన్ మొత్తాన్ని వేసేసి మంటని హై ఫ్లేమ్లో పెట్టి ముందు ఒక 2-3 నిమిషాల పాటు బాగా ఫ్రై చేయండి. తర్వాత ఇందులో ఉండే వాటర్ అంతా రిలీజ్ అయ్యి ముక్కలు సాఫ్ట్గా అయ్యేంత వరకు మంటని మీడియం ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసి మూత పెట్టి ఒక 10 నిమిషాల పాటు మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉడికించండి. 10 నిమిషాల తర్వాత ముక్క చక్కగా ఉడికిపోయి గ్రేవీ దగ్గర పడి చికెన్లో నుండి ఇలా ఆయిల్ వదులుతున్నప్పుడు నెక్స్ట్ ఇందులోకి మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ టమాటా పేస్ట్ మొత్తాన్ని వేసేసి ఒక 4-5 నిమిషాల పాటు కలుపుకుంటూ బాగా ఫ్రై చేయండి. మనకు గ్రేవీ పేస్ట్ అనేది ఎంత బాగా వేగితే చికెన్ కర్రీ టేస్ట్ అంత బాగుంటుందన్నమాట. సో 5 నిమిషాల పాటు బాగా ఫ్రై చేశాక గ్రేవీ దగ్గర పడి చికెన్లో నుండి ఇలా ఆయిల్ వదులుతున్నప్పుడు మనం ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న చికెన్ మసాలా పొడి మొత్తాన్ని వేసేసి ఒక 2-3 నిమిషాల పాటు కలుపుకుంటూ బాగా ఫ్రై చేయండి. మసాలా వేసిన తర్వాత ఇలా ఫ్రై చేసుకోవడం బట్టి మసాలా ఫ్లేవర్స్ అంతా చికెన్ ముక్కలకు బాగా పట్టి టేస్ట్ బాగుంటుంది. సో ఇలా ఫ్రై చేసిన తర్వాత ఇందులోకి చికెన్ గ్రేవీ కన్సిస్టెన్సీ తగ్గట్టుగా నీళ్ళు తీసుకోండి. నేను ఇక్కడ 1.5 గ్లాస్ దాకా నీళ్ళు తీసుకున్నాను. సో చికెన్ ముక్కలు మునిగేంత వరకు నీళ్ళు యాడ్ చేసుకుంటే సరిపోతుంది. నీళ్లు వేసిన తర్వాత ఒకసారి అంతా కలిపి టేస్ట్ చూసి సాల్ట్ని అడ్జస్ట్ చేసుకోండి. ఇప్పుడు మంటని మీడియం ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకుని మూత పెట్టి ఒక 5 నిమిషాల పాటు బాగా ఉడికించండి. 5 నిమిషాల తర్వాత చూపిస్తున్నాను. ఇలా ఆయిల్ పైకి తేలి చికెన్ ముక్కలు కూడా చక్కగా ఉడికిపోయింది కదా. గ్రేవీ కన్సిస్టెన్సీ కూడా పర్ఫెక్ట్గా వచ్చింది. ఇప్పుడు దించే ముందుగా చివర్లో కొద్దిగా సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర వేసేసి కలిపి స్టవ్ ఆఫ్ చేసి దించేసుకోవడమే. అంతే, సూపర్ టేస్టీగా ఉండే చికెన్ గ్రేవీ కర్రీ రెడీ అయిపోయింది. ఈ గ్రేవీ టెక్స్చర్ కానీ టేస్ట్ కానీ చాలా చాలా బాగుంటుంది. ఈ ప్రాసెస్లో ఒకసారి మీరు కూడా ఇంట్లో డెఫినెట్గా ట్రై చేయండి. ట్రై చేసి టేస్ట్ చేశాక ఈ కర్రీ మీ ఫేవరెట్ డిష్ అవుతుంది. అంత టేస్టీగా ఉంటుంది. ఈ కర్రీ రైస్తో అయినా, చపాతీతో అయినా, పుల్కాతో అయినా, ఈవెన్ బిర్యానీతో కూడా సర్వ్ చేసుకోవచ్చు. మరి ట్రై చేసి టేస్ట్ చేశాక మీకు ఎలా అనిపించిందో మీ ఫీడ్బ్యాక్ నాతో షేర్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. సో వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని latest and simple quick recipes కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.